నమస్కారం. ఆలోచన అమృతానికి స్వాగతం, సుస్వాగతం. తమిళనాడులో ఎన్నికలు సమీపిస్తున్నాయి. ఏప్రిల్లో జరిగే ఎన్నికలకి ఇప్పటి నుంచే ఒక రకంగా చెప్పాలంటే పెద్ద ఎత్తున సందడి రాజుకుంది. అన్నాడీఎంకే బీజేపీ ఒక కూటమిగా ఉంది అక్కడ. అట్లానే డిఎంకే కాంగ్రెస్ ఒక కూటమిగా ఉంది. డిఎంకే ఇవాళ అధికారంలో ఉన్నది. 5 ఏళ్ల డిఎంకే అధికారాన్ని మరొకసారి పటిష్టం చేసుకొని మరొకసారి ఎన్నికల్లో గెలవాలని కాంగ్రెస్ డిఎంకే పాటుపడుతుంది. ఇందులో భాగంగా ఆటలో అరటి పండ్లుగా మారుతారా, లేకపోతే విజయ్ ఒక సినిమా నటుడు హీరో విజయ్ కూడా తన పార్టీ పెట్టారు కనుక మరి ఈ ఆటలో అరటిపండుగా మారుతారా, లేక పవన్ కళ్యాణ్ కనుక ఆంధ్రప్రదేశ్లో 10 ఏళ్ళు పోరాడి మరి అధికారంలోకి వచ్చినట్టు అట్లా వస్తారా అనేది వేచి చూడాల్సిందే. కానీ అన్ని పార్టీలది ఒకే దారి ఉంది. ఇప్పుడు ఎన్నికల మేనిఫెస్టోలు విడుదల కాకముందే ఆల్మోస్ట్ ఆల్ అన్ని పార్టీలు అనుచిత ఉచితాల వైపు పోతున్నాయి, శృతి మించుతున్నాయి ఒక రకంగా చెప్పాలంటే. ఇప్పటికే మొదట్లో ఈ అనుచిత ఉచితాలకు వ్యతిరేకం, నేను ఏ ఫ్రీగా పంచను అన్న రామ్దాస్ అథవాలే పార్టీ ఓడిపోయింది, చాలాసార్లు చూసాం మనం గతంలో. కానీ అదే మా దారిన మొదట్లో నడిచిన టీవీకే అధినేత విజయ్ హీరో, ఆయన ఈ అనుచిత ఉచితాలకు వ్యతిరేకం అన్నవాడు మేము కూడా కొన్ని ఇస్తాం అనే దారికి వచ్చారు. అందుకని అన్నిటికంటే ఇప్పుడు మొట్టమొదటిగానే కొన్ని ప్రకటనలు రిలీజ్ చేసిన అన్నాడీఎంకే తనదైన రీతిలో ఇప్పటికే అనుచిత ఉచితాలకు అసలు తమిళనాడు ఆద్యం అంటారు. కానీ ఇప్పటికీ బస్సులు ఫ్రీ అనే అంశం ముందు తీసుకొచ్చి పురుషులకు కూడా, మహిళలతో పాటు పురుషులకు కూడా బస్సు ఫ్రీ అనే ఒక నినాదాన్ని అందుకున్నది. ఇక సమస్య లేదు, బస్సులన్నీ ఇక ఫ్రీగా నడుపుతారు అన్నట్టు. బస్సులు ఫ్రీ పురుషులకు, స్త్రీల కంటే రెండు జెండర్లు కాని వాళ్ళకు కూడా ఇస్తారు కదా అన్నట్టే కదా. కనుక అందరికీ ఫ్రీ అన్నట్టు. విద్యార్థులకు, పిల్లలకి ఎట్లాగ ఉన్నది అట్లాగే మహిళలకు తో పాటు ఇప్పుడు ఉచిత బస్సు అందరికీ ఫ్రీ అంటున్నారు. ఆల్ ఫ్రీ, ఆల్ ఫ్రీ వాళ్ళు ముందుకు వస్తున్నారు. దాంతోపాటు ప్రతి ఇంటికి ఒక స్కూటర్ ఇస్తామంటున్నారు, స్కూటీ లేకుండా స్కూటర్ ఇస్తామంటున్నారు, టూ వీలర్ ఇస్తామంటున్నారు. చూస్తున్నాం కదా, ఇక మొత్తం పందేరం అంటే అయ్యగారి సంపాదన అమ్మగారి పసుపు కుంకుమ అన్నట్టు వాళ్ళ రాష్ట్ర ప్రభుత్వ బడ్జెట్ అంతా కూడా ఎవరికి దారదత్తం చేస్తారంటే అదే ప్రజలకు అంటే పంచి పెడతామని అంటున్నారు. ఈ అభివృద్ధికి పథకాలు డబ్బులు ఉండవు, దేనికి డబ్బులు ఉండవు, ఉచిత విద్య, ఆరోగ్యం అన్నీ పోతాయి. అట్లా ఈ రెండు హామీలతోని ఇవాళ అన్నాడీఎంకే పార్టీ ముందుకు వచ్చింది. మేము కూడా ఉచితాలకు వ్యతిరేకం కాదు అనుకుంటూ సన్నాయి నొక్కులు తొక్కుతూ విజయ్ కూడా అదే దారికి వస్తున్నారు. సరే, డిఎంకే పార్టీ అధికారంలో ఉంది కనుక వెంటనే ఈ హామీలు ఇవ్వకపోయినా వాళ్ళ దారిలో వీళ్ళు కూడా నడవాల్సిందే.
అంటే పైననేమో పూర్తిగా రేవంత్ రెడ్డి మనకు ఏదైతే మొట్టమొదటి ప్రారంభించింది ఎవరు అంటే ఇందులో కర్ణాటక నుంచి మొదలైంది ఈ రోగం. బస్సు ఫ్రీ పథకం అనేది రోగం కర్ణాటక నుంచి మొదలైంది. ఎవరు అడగని హామీను మరి ఎందుకు ఇచ్చారో తెలియదు కానీ కర్ణాటక నుంచి మన తెలంగాణకు పాకింది, తెలంగాణ నుంచి ఆంధ్రప్రదేశ్కి పాకింది. సూపర్ 6 అనే పేరు మీద అందులో ఇది కూడా ఉన్నది ఉచిత బస్సు. తర్వాత ఢిల్లీకి పాకింది. ఇప్పుడు ఢిల్లీలో ఉచిత బస్సు ఇస్తారా చస్తారా అని చెప్పి ఆమ్ ఆద్మీ పార్టీ ప్రతిపక్షంగా ఉండి రేఖా గుప్తాను అడుగుతున్నది అక్కడ. ఇట్లా చాలా వరకు ఉచిత బస్సు ఫ్రీ అనే పథకం కర్ణాటకలో మొదలై ఢిల్లీ దాకా పాకింది. ఇప్పుడు మళ్ళీ వెనక్కి వస్తే తమిళనాడుకు మొదలైంది మళ్ళీ. అంటే ఆల్ ఫ్రీ బాబులు మరింత పెట్టరేగారు పోతున్నారు. అంటే ఇట్లా చూస్తే మన అనుచిత ఉచితాలు అనేది వద్దంటున్న పైన అటు మోడీ రేవిడీస్కి వ్యతిరేకం అంటారు. కానీ ఉత్తర భారతదేశంలో అన్ని పార్టీల మేనిఫెస్టోలలో బీజేపీ కూడా పరిశీలిస్తే మహారాష్ట్ర నుంచి మొదలుకొని అంతకుముందు జమ్మూ కాశ్మీరు, హర్యానా, మహారాష్ట్ర, జార్ఖండ్, ఢిల్లీ, ఇప్పుడు బీహార్ దాకా కూడా అదే అనుచిత ఉచితాలు ప్రకటిస్తూ బీజేపీ కూడా గెలుస్తూ వస్తుంది. రేపు పొద్దున పశ్చిమ బెంగాల్లో కూడా ఆ పరిస్థితి ఉంది. మనకు తృణమూల్ కాంగ్రెస్ని ఎదుర్కోవాలంటే మళ్ళీ ఉచితాలు ఇవ్వాల్సిందే అనే లెవెల్కు బీజేపీ కూడా వచ్చింది. ఇక కాంగ్రెస్ పార్టీ అధినేత అంటే మళ్ళీ గాంధీ కుటుంబం వస్తుంది. కానీ కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే కూడా మహారాష్ట్ర ఎన్నికల సందర్భంగా డైరెక్ట్ చెప్పారు, అనుచిత ఉచితాలకు మేము వ్యతిరేకం, ఇది సరైనది కాదు, మీరు రాష్ట్ర బడ్జెట్ని అంచనా వేసుకొని మనం ప్రజలకు ఎంత సంక్షేమం ఇస్తాం, అభివృద్ధి ఎంత చేస్తామని ఆలోచన చేయండి, బడ్జెట్ ఆలోచించకుండా అనుచిత ఉచితాల హామీలు ఇస్తే లాభం లేదు అని చెప్పి కూడా డైరెక్ట్గా మల్లికార్జున ఖర్గే అన్నారు. కానీ పైన నాయకులు మోడీ కానీ మల్లికార్జున ఖర్గే కానీ రెండు జాతీయ పార్టీ నాయకులేమో అనుచిత ఉచితాలకు వ్యతిరేకం అంటున్నారు. కానీ వాళ్ళ పార్టీ పోటీ చేసిన ప్రతి చోట కూడా అనుచిత ఉచితాలు ఇస్తామని వాగ్దానాలు చేస్తున్నారు. ఇది ద్వంద్వ వైఖరికి ఒక నిదర్శనంగా భావించవచ్చు. ఇక రాష్ట్రాలలో ఇప్పుడు ఆవు చేలో మేస్తే దూడ గట్టడం మేయదు కదా, వాళ్ళు పైన అంటున్నారు, కింద మాత్రం అవే హామీలను అమలు చేసే ప్రయత్నంలో హామీలు ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. కనుక ఇవన్నీ చూస్తే మనకు అర్థమవుతుంది ఏంటంటే పూర్తి స్థాయిలో ఇవాళ ఈ అనుచిత ఉచితాలకు మొదటి నుంచి ఆలవాలమైన అంటే రూపాయి కిలో, 2 రూపాయల కిలో బియ్యం నుంచి మొదలుకొని తమిళనాడులో మొదలైన అది తెలుగు నేలలో ఎన్టీ రామారావు గారు వచ్చినప్పుడు 2 రూపాయల కిలో బియ్యం రూపంగా బయటకు వచ్చింది. ఇప్పుడు బహిరంగంగా అన్ని పార్టీలు అనుచిత ఉచితాలకు ఆల్ ఫ్రీ బాబులు బయలుదేరారు. ఇది ఎంతవరకు పోతుందో తెలియదు కానీ మొత్తం మీద మరో వెనిజులా లాగా మన దేశం కూడా మారిపోతుంది అనిపిస్తుంది. అంటే ఉత్తర దక్షిణాది భేదం లేకుండా, తూర్పు పడమర భేదం లేకుండా దేశమంతా అన్ని పార్టీలు అనుచిత ఉచితాలకు డైరెక్ట్ బెనిఫిట్స్ చేసే క్రమంలో గతంలో పార్టీలు తాయిలాలు ఇచ్చేవి, పార్టీలు కొంతవరకు డబ్బులు పంచి సారా పంచి గెలిచేవారు. అట్లా కాదు, ఇవాళ ప్రజాధనంతో ప్రజాధనాన్ని వాళ్ళకు పంచుతూ ప్రజలకు పంచుతూ వాళ్ళని చావకుండా లేవకుండా చేసి ఆర్థికాభివృద్ధిలో భాగస్వాములు కాకుండా చేసి కేవలం సోమరిపోతులుగా తయారు చేసి ఈ మాట అంటున్నాను చేసి ఇవాళ పూర్తి స్థాయిలో ఎన్నికలలో ఇచ్చే హామీలకు చేతికి ఎముక లేకుండా నోటికి హద్దు లేకుండా హామీలు ఇస్తున్నారు. అవి తీర్చలేక బాధపడుతూ వెనక్కిపోతున్నారు. ఇవాళ కర్ణాటక నుంచి నేను చెప్పిన అన్ని రాష్ట్రాల్లో కూడా ఏవైతే హామీలు ఇచ్చినారో సగం కాదు పావు కూడా తీర్చలేని వాళ్ళు. అంటే ప్రజలు మోసపోతూనే ఉన్నారు, వాళ్ళ హామీలు నమ్ముతున్నారు, మళ్ళీ మొదటికే వస్తున్నారు, చూస్తున్నాం. కనుక ఈ తమిళనాడుతోని ఇది పరాకాష్ఠకు చేరుకుంది అంటున్నాను నేను. అంటే పిచ్చి కుదిరింది కానీ రోకలి తలకు చుట్టండి అనే సామెతలాగానే ఇవాళ పిచ్చి కుదరలేదు, రోకలి తలకు చుట్టుతున్నారు, రెండే అవుతున్నాయి. కనుక పిచ్చి కుదిరింది రోకలి తలకు చుట్టండి లాగానే ఇవాళ తమిళనాడులో ఎన్నికల హామీలు చివరికి బస్సు ప్రయాణం అందరికి ఫ్రీ, అట్లానే ఇంటికో టూ వీలర్ ఇస్తామనే దుర్మార్గమైన హామీ ఇస్తున్నారంటే అర్థం చేసుకోవచ్చు. ప్రజాధనాన్ని ప్రజల ఉపయోగానికి, సామూహిక సౌకర్యాల కోసం, విద్య ఆరోగ్య కల్పన కోసం, ఉపాధి కోసం, పరిశ్రమలు రావడం కోసం ఖర్చు పెట్టాల్సిన ప్రజల జీవన ప్రమాణాలు పెంచడం కోసం, అట్లాగే గ్రామీణ పట్టణ ప్రాంతాలను నివాసయోగ్యంగా మార్చడం కోసం, మౌలిక సౌకర్యాలు కల్పించడం కోసం ఇవన్నిటికి పెట్టాల్సిన డబ్బును కేవలం ఇంటింటికి ఈ పథకాల ద్వారా మేము పంచుతామని బహిరంగంగా ఒప్పుకుంటున్నారంటే మరింత దిగజారిపోయిన రాజకీయాలలో అనుచిత హామీలు, అట్లాగే ఉచిత మద్యము మనకు అట్లాగే మన మద్యము డబ్బులు ఎట్లాగో పార్టీలు పంచుతున్నాయి. దానికి తోడుగా ప్రభుత్వ ఖజానా నుంచే ప్రజల సొమ్మును, ప్రజల పన్నుల డబ్బులను, ప్రజలు కట్టే పన్నుల డబ్బును ఈ రకంగా వినియోగిస్తామన్నందుకు మరి కోర్టులు ఏం చేస్తున్నాయి? ఎన్నికల కమిషన్ కూడా గతంలో హద్దు పెట్టింది, మళ్ళీ అది మర్చిపోయింది. ఇప్పటికైనా సరే న్యాయస్థానాలు ఆలోచించాలి దీని మీద. అట్లా ఇటు పక్కన ఎలక్షన్ కమిషన్ ఆలోచించి ఈ అనుచిత ఉచితాల హామీలకు ఎక్కడనో కట్టుబంధనం చేయకపోతే ఇది మరింత పెట్టేకి దేశ ఆర్థిక స్థితిని నాశనం చేస్తుంది. వెనిజులా లాగా ప్రజలను సోమరిపోతులుగా తయారు చేసే ప్రమాదం ఉంది. కనుక తమిళనాడులోని ఈ రెండు హామీలను అరికట్టవలసిన అవసరం ఉంది. ఇప్పుడు కూడా అన్ని అనుచిత ఉచితాలు కాదు, అన్ని ఉచితాలు, పెన్షన్లు కానీ, అది వృద్ధాప్య పెన్షన్ కావచ్చు, వితంతు పెన్షన్ కావచ్చు, వికలాంగుల పెన్షన్ కావచ్చు, అట్లానే కొన్ని సంక్షేమ పథకాలు ఎప్పుడూ తప్పు కాదు. కానీ సంక్షేమ పథకాల శృతి మించితే అభివృద్ధి ఆగిపోయే ప్రమాదం ఉంది. కనుక అభివృద్ధి ఆపకుండా సంక్షేమాన్ని అభివృద్ధిని రెండు కళ్ళుగా భావించి సమతుల్యత పాటించినప్పుడే దేశ ఆర్థిక అభివృద్ధి చెందుతుంది, దేశంలోని పేద ప్రజలు కూడా అప్లిఫ్ట్ కావడానికి అవకాశం ఉంటుంది. అందుకని చైనాలోని సామెతను ఉటంకిస్తూ ముగిస్తాను. అంటే ఈ అనుచిత ఉచితాలు మాని వాళ్ళ జీవితాలు ఏమైనా మార్పు వస్తుందా, తాము తమ కాళ్ళ మీద నిలబడతారా అన్నందుకు చేపలు తినడం కాదు చేపలు పట్టడం నేర్పాలి అని చైనా సామెతను ఉటంకిస్తూ ముగిస్తున్నాను. ఇప్పటికైనా సరే పార్టీలన్నీ ఆలోచించుకోవాల్సిన అవశ్యం ఇప్పుడు వచ్చింది.